సో నెక్స్ట్ కలర్ అండి నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి లావెండర్ అనమాట సో ఫుల్ డిమాండ్గా గా అండి ఈ శారీస్లో ఈ టూ కలర్స్ చాలా డిమాండ్గా నడుస్తున్నాయి అనమాట సో అందుకోసం మనం టూ కలర్స్ మాత్రం తీసుకుని రావడం జరిగింది సో కనుక్కున్నా చూసారు కదా సో ఈ విధంగా సింపుల్గా అండ్ పార్టీ వేర్ లుక్ పర్ఫెక్ట్ పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేస్తుంది సో మనకి ఇది వచ్చేసి లావెండర్ కలర్ దీనికి వచ్చేసి మనకి స్కాల్ప్ బోర్డర్ అండ్ శారీ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంది అండ్ బెల్ట్ కూడా దీనికి ఇది సెట్ అయిపోయిందండి సో సేమ్ కాపర్ బెల్ట్ ఇందాక పెట్టుకున్నట్టుగానే కాపర్ బెల్ట్ పెట్టుకున్నాను బెల్ట్ కూడా సెట్ అయిపోయింది సో అందుకోసమే చెప్పాను అనమాట ఈ టైప్ ఆఫ్ శారీస్కి ఈ బెల్ట్స్ బాగుంటాయని సో మీకు ఏది వాంటెడ్ ఉంటే అది తీసుకోండి అండ్ శారీ ఫైనల్ శారీ లుక్ బోర్డర్ అండ్ బ్లౌజ్ వచ్చేసి వైన్ కలర్ లో మనకి ఈ విధంగా బ్లౌజ్ వచ్చింది అనమాట వైన్ కలర్ అండ్ లావెండర్ షేడ్ నీట్ గా ఉంది కదా సింపుల్ గా నీట్ గా కంప్లీట్ పార్టీ వేర్ లుక్ అయితే కనిపిస్తుంది సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి ఈ రోజు మన దగ్గర టూ కూడా డిమాండెడ్ కలర్స్ టూ కూడా డిమాండెడ్ కలర్స్